నమస్కారాలు. రేపు 1వ తారీఖుని ఈ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నిర్వహిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైతే పెన్షన్ అర్హులో వారందరూ కూడా ఇంటి దగ్గరే ఉదయం 6 గంటల నుంచి కూడా మేము డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దూర ప్రాంతంలో ఉన్నట్లయితే 1వ తారీఖుని అందరూ కూడా మీ గ్రామాల్లో అవైలబుల్గా ఉండమని అందరినీ కోరుతున్నాము. ఈ విషయంలో ప్రజలందరూ కూడా మాకు కూడా సహకరించాలి. ఎవరూ కూడా అంటే వేరే ప్రాంతంలో ఉన్నట్లయితే మేము పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఇబ్బంది పడతాం. కాబట్టి అందరూ కూడా 1వ తారీఖుని అవైలబుల్ ఉన్నట్లయితే మేము డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీ ఇంటి దగ్గరికి వస్తారు, మీరు ఎక్కడికి రావాల్సిన పని లేదు. అందరూ కూడా మీ ఇంటి దగ్గరే అవైలబుల్గా ఉండండి. ఉన్నట్లయితే మేము పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉదయం 6 గంటలకే స్టార్ట్ చేస్తాం. మీకు ఆ రోజంతా కూడా సాయంత్రం వరకు కూడా మీ గ్రామంలో మా సచివాలయ ఎంప్లాయీస్ ఉండి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ పూర్తి చేస్తారు.
ఈ సిబ్బంది ఎంతమంది పాల్గొంటారు సార్ మొత్తం మండలం?
ప్రతి గ్రామం నుంచి 11 మంది సచివాలయ ఎంప్లాయీస్ వరకు అపాయింట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో. ఎక్కడైనా సచివాలయంలో కొన్ని చోట్ల మాకు కేతవరం, అలాగే లక్కవరం, టెక్నివారిగూడెం 3 చోట్ల మాకు సిబ్బంది డిఫిసిట్ ఉండటం జరిగింది. అక్కడ వేరే డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మేము అపాయింట్ చేసాం. వాళ్ళు వచ్చి మీకు అందుబాటులో ఉండి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.